నంద్యాల మున్సిపల్ హై స్కూల్లో నంద్యాల మండలం ఉపాధ్యాయుల పురుషుల క్రికెట్ మరియు మహిళల త్రోబాల్ ఆటల పోటీలను నంద్యాల ఎంఈఓ 2 శివప్రసాద్, గోస్పాడ్ ఎంఈఓ శ్రీ సురేంద్ర మరియు హెడ్ మాస్టర్లు అసదుల్లా హుస్సేన్, పివి సుబ్బయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. దాదాపుగా 60 మంది ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ ఎంపికైన జట్టు డిసెంబర్ 13, 14 తేదీన జరిగేటటువంటి నంద్యాల డివిజన్ ఆటల పోటీలలో పాల్గొంటుందని కోఆర్డినేటర్ శ్రీమతి చంద్రావతి, డివిజనల్ కోఆర్డినేటర్ శివకుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు బి రవికుమార్, ఎం రవికుమార్, భరత్ రెడ్డి, పద్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కానీ సార్, కానీ సార్. పడదు.
ఇటు పెట్టండి అందరూ.
అంటే బ్యాట్ సార్.
క్రీడాభివందనాలు. సో ఏ రంగంలో అయినా కానీ రాణించాలంటే శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం అనేది అవసరము. దానికి క్రీడలు అనేటివి చాలా అవసరం. సో అన్ని రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. అటువంటిది ఉపాధ్యాయులు నిరంతరము పిల్లలకు విద్యాబుద్ధులు చెప్తూ, పాఠాలు చెప్తూ, అదేవిధంగా గవర్నమెంట్ నిర్వహించే అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తూ చాలా బిజీగా ఉన్నారు విద్యా డిపార్ట్మెంటు. కాబట్టి సో ప్రభుత్వం ఆలోచించి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరి మానసిక ఉల్లాసంతో పాటు శారీరకంగా కూడా వాళ్ళు దృఢంగా ఉంటేనే మరి విద్యాభ్యాసం అనేది బాగా జరుగుతుందని ఆలోచించి ఈ మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు క్రీడలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మన అర్బన్ మరియు రూరల్ టీమ్స్ వచ్చినాయి. చాలా చక్కగా అందరూ డ్రెస్అప్ అయి ప్రిపేర్ అయి టీమ్స్ వచ్చినారు. అదేవిధంగా మహిళల టీంలు కూడా వాళ్ళు కూడా పాల్గొంటున్నారు ఎంతో ఉత్సాహంగా. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి మనము ఉపాధ్యాయుల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు బాగా చక్కటి ప్రతిభ కనబరిచి, అదేవిధంగా మనకు ఉపాధ్యాయులం కాబట్టి మనం దెబ్బలు తగిలించుకోకుండా జాగ్రత్తగా ఆడి మీరు విజయం పొంది ఇక్కడి నుంచి మళ్ళా డిస్ట్రిక్ట్ టీము, అదేవిధంగా స్టేట్ టీంలో కూడా రాణించి మన నంద్యాల పట్టణానికి, నంద్యాల మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ.
నేషనల్ మీట్లో పోవాలి.
కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము, వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము హెడ్ మాస్టర్ ఎంఈఓ నుంచి ఒకరు, స్కూల్ అసిస్టెంట్ నుంచి ముగ్గురు, లాంగ్వేజ్ నుంచి ముగ్గురు, నాన్ లాంగ్వేజ్ నుంచి ముగ్గురు, అట్లా వ్యాయామ ఉపాధ్యాయులు ఒకరు, మొత్తము 16 మందిని నంద్యాల మండలం స్థాయి నుంచి ఈ రోజు ఎంపిక చేశాము. ఎంపిక చేసిన వాళ్ళు తర్వాత డిసెంబర్ 13, 14 ఎస్పీ హై స్కూల్లో భారీ స్థాయిలో డివిజన్ లెవెల్ టోర్నమెంట్ పెడతాము. అక్కడికి ఇప్పుడు జరిగేది కేవలం ఎంపిక ప్రక్రియ మాత్రమే. ఎంపిక ప్రక్రియ అయిపోయిన తర్వాత అర్బన్ టీము, రూరల్ టీము, తర్వాత చాబోల్ టీము కలిసి ఒక మ్యాచెస్ ఆడతాం, ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడతాము. కాబట్టి వచ్చిన ఉపాధ్యాయులందరికీ చెప్పే విన్నపం ఏమంటే, కొత్త లేటెస్ట్గా 4 పీస్ బాల్ బెటర్ కాబట్టి ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి దానికి అనుగుణంగా మీరు ఎటువంటి దెబ్బలు తీసుకోకుండా క్షేమంగా ఆడి సక్సెస్ఫుల్ అవుతారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ అసలు సార్ గారికి, మా పాఠశాల హెడ్ మాస్టర్ సుబ్బయ్య సార్ గారికి, అలాగే ఈనాటి మనకు వచ్చిన అతిథి ఎంఈఓ చాబోల్ సార్ గారు కూడా ఇక్కడే పాల్గొంటామని చెప్పారు. సార్ గారు కూడా మేము గోస్పాడు సార్ గారికి, అలాగే గోస్పాడు కోఆర్డినేటర్
సురేంద్రనాథ్
సత్యబాబు అందరికీ కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి, ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.